నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా చాలామంది అండి అమ్మవారు మాకు కలలో కనిపించారు అని చెబుతున్నారండి. నిజంగా అమ్మవారు మాకు కలలో కనిపించారు, ఇది నిజమేనాక, నిజంగా అమ్మవారి కలలో కనిపిస్తారా అని కూడా కొంతమంది అడుగుతున్నారండి. అసలు అమ్మవారి కలలో కనిపించడానికి కనిపించడానికి ఆవిడ చూపించే సంకేతాలు మూడు ఉన్నాయండి. ఆ సంకేతాలు ఏంటి, అలా అమ్మవారి కలలో కనిపించడానికి అర్థం ఏంటి అనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు మరికొంతమంది భక్తులకి మీరు షేర్ చేయండి వీడియోని. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క వారాహి అమ్మవారిని అసలు ఇంట్లో పూజ ఇంట్లో తెచ్చుకొని పూజ చేసుకోవచ్చా, అలా ఇంట్లో పెట్టుకుంటే చాలా వరకు కూడా అమ్మవారు ఉగ్రదేవత అని అంటున్నారు కదా, మనకి మంచిదేనా, చాలా నిష్టగా పాటించాలా అని ఎన్నో రకాల సందేహాలు అనేవి వస్తున్నాయండి. ఇంతకుముందు కూడా మనం చాలా వరకు కూడా క్లారిటీ ఇచ్చాము. అలా భయపడాల్సిన అవసరం లేదమ్మా. అమ్మని తలుచుకొని మీరు విగ్రహాన్ని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఫోటో పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీకు భయపడుతున్నారు మీరు, అమ్మవారు వచ్చేసి ఖచ్చితంగా మనం అనుకుంటే అమ్మవారు మన ఇంటికి రారండి ఫోటో రూపంలో. ఆవిడ ఎప్పుడైతే కనుక అనుకుంటారో ఆవిడ నిజంగా ఫోటో రూపంలోనో విగ్రహం రూపంలో మన ఇంటికి వస్తారు. మనం అనుకోగానే నేను తీసుకొచ్చాను అమ్మవారి ఫోటోని, నాకు ఇప్పుడు అమ్మవారు రావటం వల్ల ఇలా కష్టం వచ్చింది, అందువల్ల అమ్మవారి ఫోటోని బయట పెట్టేయచ్చా, లేదంటే గుడికి వెళుతున్నాము గుడిలో పెట్టేయచ్చా అని కూడా చాలామంది అడుగుతున్నారండి. ఇలాగా చేయటం అనేది చాలా తప్పండి. ఎంత ప్రేమతో మన అమ్మని ఇంటికి తీసుకొస్తున్నామో అలాగే తీసుకువెళ్ళిపోయి వదిలేస్తే ఎంత బాధపడతామో మనందరికీ తెలుసు. అలాగే అమ్మవారు కూడా చాలా పసిబిడ్డతో సమానమండి. అందువల్ల ఇలాంటి తప్పు అస్సలు చేయకండి. మీకు మనస్ఫూర్తిగా నాకు అమ్మవారు ఉంటేనే నాకు మంచి జరుగుతుంది, నిజంగా అన్ని రకాలుగా మంచి జరుగుతుంది అని మీకు నమ్మకం కలిగినప్పుడే అమ్మవారి ఫోటో తెచ్చుకోగలుగుతారని నమ్మండి. అంతేగాని నేను తెచ్చేసుకున్నాను, ఎవరో చెప్పారు, అందువల్ల ఇప్పుడు తీసుకువెళ్ళిపోయి నేను బయట పెట్టేసేయచ్చా, గుడిలో పెట్టేయచ్చా అనే ఆలోచన మటుకు రానే రానే రాకూడదండి. ఇంకా చాలామందికి ఒక సందేహం అనేది ఉందండి, అక్క అమ్మవారు కలలో కనిపిస్తారా, కలలో కనిపించడం వల్ల అర్థం ఏంటి, ఇలా కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది అని కూడా అడుగుతున్నారండి. అసలు కలలో కనిపించడానికి అమ్మవారు ముందుగానే మనకి ఒక మూడు సంకేతాలను పంపిస్తూ ఉంటారండి. కలలో కనిపించడం అనేది చా అసలు అంత ఈజీ అయిన పనా?
మనం అనుకోగానే అమ్మవారి కలలో కనిపిస్తారా మనందరికీ, మనందరము కూడా అంత అదృష్టవంతులమా అండి అని కూడా మనకు అనిపిస్తుందండి. నిజంగా అమ్మవారి రూపాన్ని, ఉగ్ర రూపాన్ని మనం చూడగలమా కలలో కనిపిస్తే అని కూడా ఆలోచన వస్తుంది. చాలామంది అయ్యో నాకు భయంగా ఉందక్క అని కూడా అనుకుంటూ ఉంటాం. నిజంగా అండి అమ్మవారు కలలో కనిపించాలి అని అంటే ముందుగా కనిపించే మూడు సంకేతాలు ఏంటి అని అంటే, ఫస్ట్ మనం నమ్మకం అనేది అమ్మవారి మీద పెట్టుకొని ఒక ప్రేమతో అమ్మవారికి ఒక చిన్న దీపారాధనని, అంటే ఒక ప్రమిదతో ఒక దీపాన్ని వెలిగిస్తే చాలండి అని కూడా మనం తెలియజేస్తున్నాం. అంటే విగ్రహం లేదక్క, ఫోటో లేదని అనుకున్న వాళ్ళకి అమ్మవారి ముందు ఒక చిన్న దీపాన్ని వెలిగించుకోండి అని చెబుతున్నాం. అలా నమ్మకంతో ఎప్పుడైతే అమ్మవారి ముందు దీపం వెలిగిస్తామో ఆ దీపంలో అండి అమ్మవారి ఫ-, అమ్మవారి రూపం అనేది మనకు కనిపిస్తుంది. అమ్మవారి ఫేస్ అనేది ఎలా ఉంటుందో అలా మనకి దాంట్లో చాలా వరకు కూడా గుర్తులు కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా కామాక్షి అమ్మవారి దీపమైనా సరే మీరు అమ్మవారి కోసం స్పెషల్గా వెలిగించలేము, మన పూజ గదిలో వచ్చేసి కామాక్షి అమ్మవారి దీపం మటుకే ఉంది. ఆ దీపాన్ని వెలిగించినా కూడా మన ఇంట్లో కూడా ఎన్నోసార్లు అండి అలాంటి రూపం అనేది మనకి కనిపించింది. అమ్మవారి ఫేస్ అనేది ఆ కామాక్షి అమ్మవారి దీపంలో కూడా కనిపించిందండి. అలాంటి సంకేతాన్ని మనకిస్తూ ఉంటారు. అమ్మా నేనున్నాను నీకు, ఇలాగా మీరు ఎప్పుడైతే కనుక మన నమ్మకంతో చేస్తున్నామో అందువల్ల ఇలా కలలో కనిపించడానికి ముందు కనిపించే కొన్ని సూచనలు అండి ఇవన్నీ కూడా. ఇలా దీపంలో కనిపించడం, అమ్మవారికి ఏదైతే ఒక ప్రసాదం పెడతామో ఆ ప్రసాదంలో కనిపించడం. నిజంగా అండి చాలామంది ఒక గోడ మీద అమ్మవారి ఫోటో కనిపిస్తున్నట్టుగా, అమ్మవారి నీడ కనిపిస్తూ ఉన్నట్టుగా, ప్రసాదంలో మనకి కనిపిస్తూ ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అంతేకాకుండా ఎప్పుడైతే కనుక ఇంకొక సంకేతం ఏంటి అని అంటే, బయటికి వెళుతూ ఉన్నప్పుడు ఎక్కువగా మనకి ఏదైనా సరే మన మనసులో మటుకు ఉంటుంది, అమ్మవారిని ఫోటో తెచ్చుకుందాము, ఇలాగా అక్క చెప్పారు, ఇలా పలానా ఛానల్లో చెప్పారు, అక్క ఇలా చేస్తే మంచిదని చెబుతుంది అని మన మనసు అనేది పీకుతూ ఉంటుందండి. ఎక్కడికి వెళ్ళినా కూడా బయటికి ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు కూడా అమ్మవారి ఫోటో అక్కడ కనిపించడం, అమ్మని ఈరోజు అందమైన ఫోటోలు అమ్మవారి విగ్రహాలు కనిపించడం కానీ ఫొటోస్ కనిపించడం కానీ కనిపిస్తూ ఉంటాయండి. సరే ఇవాళ ఏదైతే అయింది అమ్మవారి ఫోటోని ఇవాళ మనం తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి పెట్టుకోవాలని మనసులో కలగటం, ఇవన్నీ కూడా అమ్మవారు కల్పించే మంచి మంచి సంకేతాలండి. అందువల్ల ఈ మూడు సంకేతాలు కూడా ఇలా ప్రసాదంలో కానీ దీపారాధనలో కానీ బయటికి వెళ్ళినప్పుడు కానీ అమ్మవారు మంచి మంచి ఆలోచనల్ని ఒక పాజిటివ్ అయినా అంటే మంచి జరగబోతుంది అని చెప్పి తెలియచేయటం కోసమే ఇలాంటి ఆలోచన కూడా మనకు వస్తుందండి. ఒక బాబాగారిని మనం పూజ చేస్తున్నాము, ఒక అమ్మవారిని పూజ చేస్తున్నాము, ఒక తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాము అని అంటే ఆ దేవతల అనుగ్రహం ఉంటేనే మనం ఇవన్నీ చేయగలమండి. అది ఫస్ట్ మనం అనుకోవాలన్నమాట. మనం ఎంత అదృష్టం చేసిన వాళ్ళమైతే అమ్మవారు స్వయంగా ఇలాంటి ఒక ఆలోచన మనకు కల్పిస్తారు. పూజ చేసుకోవాలి, అమ్మవారి ఫోటోని తీసుకెళ్ళాలనే ఆలోచన అనేది అందరికీ రాదండి. మనకి ఎవరికైతే ఆలోచన అనేది ఉంటుందో వాళ్ళకి మటుకే అలాంటి అవకాశాలు అమ్మవారు కల్పిస్తూ ఉంటారు. ఎలాంటి కష్టాలు ఈవిడ ఎక్కువ కష్టాలు పడుతూ ఉంది, ఈ కష్టాల నుంచి బయటకు తీసుకురావాలన్న ఆలోచన అయితే అమ్మవారి మనసులో ఎప్పుడైతే నిర్ణయించుకున్నారో అప్పుడు మనకి ఇలాంటి అవకాశాలు అనేవి మనకి కల్పిస్తూ ఉంటారనమాట. ఇంకా అండి అలా పూజ మనం ఫోటో తీసుకొచ్చి పూజ చేసుకుంటున్నాము, అంతా అయిపోయింది, బాగానే జరుగుతుందక్క అని అనుకున్నప్పుడు చాలామందికి కూడా అమ్మవారి కలలో కనిపించారని చాలామంది చెప్పారండి. అమ్మవారు స్వయంగా అంటే ఆవిడ ఉగ్ర రూపాన్ని మనకి చూపించారండి. నిజంగా ఆవిడ రూపాన్ని మనం చూడగలిగే శక్తి అనేది మనకి లేదనమాట. ఒక చిన్న పసిబిడ్డ రూపంలో నాకు అమ్మవారు కనిపించారక్క. ఒక చిన్న ఒక ఆకుపచ్చ కలర్ గౌను వేసుకొని నాకు నిద్రలో అమ్మవారు కనిపించారు, నడిచి వెళుతూ ఉన్నట్టుగా అనిపించింది అక్క అని. అందుకు కారణం ఏంటక్క, అలా కనిపిస్తే అర్థం ఏంటి అని కూడా అడుగుతున్నారండి. నిజంగా దేవతలు దేవతలు కానీ దేవుళ్ళు కానీ మన కళ్ళల్లో కనిపిస్తున్నారు అని అంటే అర్థం ఏంటండి? మనకి ఒక శుభ సంకేతం కోసం, మనకి ఒక శుభం జరగబోతుంది, ఒక మంచి జరగబోతుంది. అమ్మవారినే తలుచుకొని పడుకుంటూ ఉన్నాం, ఇరవై నాలుగు గంటలు అమ్మనే తలుచుకుంటున్నాం. మనకి ఇలాంటి ఒక కష్టం అనేది వచ్చింది, అమ్మ మా అమ్మ కాపాడతారు మనల్ని అన్న ఒక ఆలోచనతో పడుకుంటున్నాం కాబట్టి అమ్మవారి కలలో కనిపిస్తూ ఉంటారు. మనం ఏదైతే ఒక ఆలోచనతో పడుకుంటున్నాం, మనకి పసిబిడ్డలు పిల్లలు లేరనుకోండి, ఆ పిల్లల రూపంలో అమ్మవారి అవతారాన్ని చూపిస్తూ ఉంటారు. నిజంగా ఒక మనం అమ్మా నాన్నల్ని ప్రేమగా చూసుకోవాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోతున్నాము, తొందరగా వాళ్ళ దగ్గరికి వెళ్ళేలాగా చేయాలి అని అనుకున్నప్పుడు అమ్మవారు ఆ పసివాళ్ళ ఆ పెద్దవాళ్ళ రూపంలో అమ్మవారు కనిపిస్తూ ఉంటారు. ఇలాగా అనేక రకాల రూపాలలో అమ్మవారు కనిపిస్తున్నారు అని అంటే ఆ విషయం అనేది మనకు సక్సెస్ అవ్వబోతుంది, అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశించబోతున్నారు, మంచి చేయబోతున్నారు అని తెలియచేయటం కోసమే మనకి ఇలాగా అమ్మవారి కళ్ళలో కనిపిస్తూ ఉంటారండి. చాలామంది అక్క నా కళ్ళలో కనిపించారు, అయినా సరే ఇంకా కూడా నా కోరిక తీరలేదంటక్క అని. నిజంగా అండి, అమ్మ నేనున్నాను అని చెప్పి ధైర్యం చెప్పడం కోసమే అమ్మ మన కళ్ళలో కనిపించి ఇంకా మన కర్మఫలాలు తగ్గడం కోసం, మన కోరిక తీర్చడం కోసం ఇంకాస్త టైం పడుతుంది కదా తల్లి, నువ్వు అంతవరకు కూడా నువ్వు కంగారు పడకు, భయపడకు, నీ వెనకాల నేనున్నాను అని చెప్పి మనకు ధైర్యం చెప్పడం కోసం అమ్మవారి కళ్ళలో కనిపించి మనకి ఇంకా కూడా ఒక కొన్ని రోజులు ఓపికతో ఉండగలిగే శక్తిని కూడా అమ్మవారు ప్రసాదించడం కోసమే ఇలా కనిపిస్తూ ఉంటారండి. అసలు కనిపించలేదనుకోండి, అమ్మ నన్ను పట్టించుకోవటం లేదు, నిన్నే తలుచుకున్నాను, నీ పేరే తలుచుకుంటున్నాను, నా బాధ నీకు అర్థం కాలేదు అని అన్నప్పుడు ఇంకా బాధపడుతూ ఉంటాం. అందువల్ల నేనున్నాను అని చెప్పి సపోర్ట్ చేయటం కోసం, మనకి ఆ ఓదార్పునివ్వడం కోసం అమ్మవారి కలలో కనిపిస్తారు. ఖచ్చితంగా మన కోరిక అనేది తీరబోతుంది అని చెప్పడం చెప్పడం కోసమే ఆ సూచనలు అనేవి కనిపిస్తాయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.